చందుర్తి మండల కేంద్రంలో మంగళవారం రాత్రి ఆర్టీసీ బస్సు ఢీకొన్న సంఘటనలో చందుర్తి మండల కేంద్రానికి చెందిన నక్క యూసుఫ్ అనే వృద్ధుడికి తీవ్ర గాయాలయ్యాయి. అంబేద్కర్ బస్టాండ్ ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్తున్న యూసుఫ్ను vemulawada నుంచి కోరుట్లకు వెళ్తున్న T S twenty one T five two five seven అనే ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో తలకు, కళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ యూసుఫ్ను చందుర్తి ఆసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స చేయించి vemulawada ఏరియా ఆసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలాన్ని చందుర్తి ఎస్ఐ అశోక్ సందర్శించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అందరు కూడా లోపల కూడా గుద్దుకుంటూ అంత గట్టిగా కొట్టింది లోపల ఇటు బస్సు గుద్ది భూమి కొట్టింది.